శ్రీ గోమాత్రే నమః. ఈరోజు పుస్తక దినోత్సవం. అందరికీ పుస్తక దినోత్సవ శుభాకాంక్షలు. పెదవి విప్పి పలకని బోధకుడు పుస్తకం, మౌనం వహించిన మహాకవి పుస్తకం, చిరంజీవులను కన్న తల్లి పుస్తకం, కవులను గన్న కలల ప్రణీతలను గర్భాన మోసే అలుపెరగని నిండు గర్భిణి పుస్తకం, జ్ఞానాన్ని పెంచే పుస్తకం, అజ్ఞానాన్ని తరిమి కొట్టే పుస్తకం, ఒంటరితనానికి ఆలంబన పుస్తకం, ప్రపంచాన్ని కళ్ళ ముందు నిలిపే పుస్తకం, ప్రపంచాన్ని నడిపే పరమాత్మ సన్నిధికి చేర్చే పుస్తకం. రక్షించు రక్షించు తైల రక్షణ, జల రక్షణ, శిథిల రక్షణ, మూర్ఖ రక్షణల నుండి రక్షించు రక్షించు మంచి మనసున్న మానవుడా, ఓ పుస్తకా ప్రియుడా, నీ తరతరాలకు నీ చరిత్ర తెలిపే నిధి పుస్తకం. మరవకు మరవకు ఓ మానవుడా, విపంచి విరించి విజ్ఞాన వీచికలు నిన్ను సదా రక్షించుగాక.